అయిపోయింది, అంతా అయిపోయింది. చైనాలోని వుహాన్ ల్యాబ్ నుండి ఐదేళ్ల క్రితం ఒక వైరస్ లీక్ అయింది. దాని పేరే కరోనా. ఆ వైరస్ సృష్టించిన బీభత్సం మనందరం చూసాం. ఎన్నో కోట్ల మందిని బలి తీసుకుంది. ల్యాబ్ నుండి ఒక ప్రాణాంతక వైరస్ లీక్ అయితేనే ఇలా ఉందంటే, ఆస్ట్రేలియాలోని ఒక ల్యాబ్ నుండి ఇప్పుడు ఏకంగా మూడు వందల ప్రాణాంతక వైరస్లు లీక్ అయ్యాయి. అవును, నేను చెప్పేది నిజం. ఇది రీసెంట్గానే జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు మూడు వందల ప్రాణాంతక వైరస్ నమూనాలు మిస్ అయ్యాయి. ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లోని ఒక గవర్నమెంట్ ల్యాబ్ నుండి డేంజరస్ హెండ్రా వైరస్తో సహా మూడు వందల వైరస్ శాంపిల్స్ కనిపించట్లేదని ల్యాబ్ నిర్వాహకులు కంప్లైంట్ ఇచ్చారు. అయితే భయపడాల్సింది లేదని, ఈ శాంపిల్స్ బయట ఎన్వైర్న్మెంట్స్లో త్వరగా డిగ్రేడ్ అవుతాయని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. అప్పుడు కోవిడ్ టైంలో కూడా భయపడాల్సింది లేదని చెప్పారు ఫస్ట్లో. మరి ఇప్పుడు కూడా అలాంటిదేమైనా జరుగుతుందా, లేకపోతే మనమే ఎక్కువగా ఊహించుకుంటున్నామా? దీనిపైన మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.